Hi friends, welcome to your channel Pavani Potla. నేను సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపర్ ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని ఒక మంచి వీడియోతో. ఏంటి అనుకుంటున్నారు? ఒక మెయిన్ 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 అప్డేట్ చెప్దామని వచ్చేసానండి. ఏంటి అంటే ఇవాళ శుక్రవారం, రేపు శనివారం. రేపు నేను విజయవాడలో ఉంటాను. రేపు మొత్తం నేను విజయవాడలోనే ఉంటానండి. మీరు నన్ను కలవాలి అనుకుంటున్నారు, రండి తప్పకుండా. ఇంకొక మెయిన్ అప్డేట్ ఏంటంటే రేపు వర్క్ ఫ్రమ్ హోమ్ ఆప్షన్ అండి. అంటే రేపు మాకు విజయవాడలో ట్రైనింగ్ ఉంటుంది. ఓన్లీ కోచెస్కి ట్రైనింగ్, మంచి ఆల్రెడీ కోచ్ తీసుకున్న వాళ్ళకి ట్రైనింగ్ ఉంటుంది. కానీ నా వైపు నుంచి మీకు ఇచ్చే ఆఫర్ ఏంటి అంటే, మీరు కోచ్ అవుదాం, ఇంకా ఐడి లేదు కానీ మా కమ్యూనిటీ ఏంటో చూద్దాం, మేమేంటో చూద్దాం, కోచ్ అవుదాం అంటే అవుదాం, మా దగ్గర అవుదాం అనుకుంటున్నారు. ఆపర్చునిటీ చూడాలి కదా, మా స్టోరీస్ చూడాలి కదా, మేము ఏంటి, ఇన్కమ్ లెవెల్స్ ఏంటి, మేము ఎలా వచ్చాం, ఎలా ఇలా సక్సెస్ఫుల్ పీపుల్ లాగా రన్ అవుతున్నాం, ఇవన్నీ చూడాలనుకుంటే కంపల్సరీ రండి. నా స్టోరీ వస్తుంది రేపు చక్కగా. అంటే నేను లైవ్లో కనిపిస్తూ ఉంటాను, నా స్టోరీ చెప్తూ ఉంటాను అనమాట అక్కడ. సేమ్ టైం మీరు కూడా మంచిగా వెయిట్ లాస్ అవ్వాలి, లేదు వెయిట్ లాస్ ప్లాన్ నా నా ద్వారా కొంచెం అంటే నాతో మాట్లాడదాం అనుకుంటున్నారు. చాలామంది అంటారనమాట, మీరు విజయవాడ వచ్చినప్పుడు చెప్పండి మేడం, నేను మాట్లాడతాను నేను మాట్లాడతాను అంటారు. కాబట్టి చెప్తున్నాను, రేపైతే నేను మొత్తం విజయవాడలోనే ఉంటాను. చక్కగా ఉదయం నుంచి సాయంత్రం దాకా విజయవాడలోనే ఉంటాను అనమాట. ఆల్మోస్ట్ ఎయిట్ కల్లా రీచ్ అయిపోతాను. ఈవినింగ్ సెవెన్ ఎయిట్ దాకా అక్కడే ఉంటాను. కాబట్టి కుదిరిన వాళ్ళందరూ కలవండి. సేమ్ టైం కోచ్ ఆప్షన్ తీసుకుందాం మేము కూడా, మీరు కూడా మా అలాగా వెల్నెస్ కోచ్ అవ్వాలి, ఇంత మంచి కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి, జాయిన్ అయ్యి మంచి ఆపర్చునిటీ తీసుకోవాలి, మంచి ఇన్కమ్ లెవెల్స్, లైఫ్ స్టైల్ మార్చుకోవాలి. నేను ఈ కమ్యూనిటీకి వచ్చి త్రీ ఇయర్స్ అవుతుందండి. నా లైఫ్ స్టైల్ అమేజింగ్ అంటే అమేజింగ్గా మారింది. నా స్టోరీ మీరు చూడొచ్చు, before after, before one nought three kgs, after seventy kgs ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను. మళ్ళీ సేమ్ టైం ఎక్కువ మంది పీపుల్కి హెల్ప్ చేస్తున్నాను. నా లైఫ్ స్టైల్ అల్టిమేట్గా మార్చుకున్నాను అనమాట. ఎంత మార్చుకున్నానంటే ఎంత మార్చుకున్నాను మీరు చూడొచ్చు. ఒక ఆంటీ ఆంటీ కన్నా పెద్ద లుక్, అంటే అమ్మమ్మ అనే లుక్ నుంచి అమ్మాయి లుక్కు మారిపోయాను. టాప్ వన్లో ఉన్నాను, మీరు గమనించవచ్చు. లాస్ట్ టైం నాకు టాప్ త్రీ వచ్చింది, ఈసారి మాత్రం టాప్ వన్లోనే ఉంటుంది మీ పావని. దీనికి మాత్రం నేను తప్పకుండా మీకు హామీ ఇస్తున్నాను, టాప్ వన్లోనే ఉంటుంది మీ పావని ఎప్పుడు హెర్బల్ లైఫ్లో. హెర్బల్ లైఫ్లో అంటే పావని గుర్తు రావాలి అందరికీ, అలా ఉండాలి. సేమ్ టైం లక్ష్మి గారు మీకు తెలుసు కదా, మార్కాపురం లక్ష్మి గారు మన దగ్గరకు వచ్చి కోచ్ ఆప్షన్ తీసుకున్నారు. అమేజింగ్ వాళ్ళ బిఫోర్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఈ బ్యాక్గ్రౌండ్కి మారిపోయారు. సారు డాక్టర్ అనమాట, అసిస్టెంట్ డాక్టర్. డాక్టర్ పోస్ట్ను కూడా అంటే వాళ్ళు ఆ జాబ్ చేసుకుంటూనే దీంట్లోకి వచ్చారు, జాబ్ అంతా మానేసేం రాలేదు. సేమ్ టైం అది చేసుకుంటున్నారు, ఇది చేస్తున్నారు, మంచి రికగ్నిషన్స్ తీసుకుంటున్నారు, మంచి ఇన్కమ్ తీసుకుంటున్నారు. ఇక్కడ ఇక్కడ సేమ్ టైము ఎక్కువ మంది పీపుల్కి మనం హెల్ప్ చేస్తామండి, అది మెయిన్. వాళ్ళ బ్లెస్సింగ్స్ మనకు ఉంటాయి. సేమ్ టైం చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ఓవర్ వెయిట్తో, అలాంటి వాళ్ళందరికీ హెల్ప్ చేయటం వల్ల ఇప్పుడు నేను హెల్ప్ చేసినా, ఇప్పుడు లక్ష్మి గారు నా దగ్గరికి వచ్చారు, లక్ష్మి గారు హెల్ప్ చేసినా ఇండైరెక్ట్గానే హెల్ప్ చేసినట్టే కదా వాళ్ళకు కూడా. నేను లక్ష్మి గారిని నేనే పిలిచాను ఇండైరెక్ట్గానే. అలా మనం ఎక్కువ మంది పీపుల్, ఇప్పుడు నేను మిమ్మల్ని పిలిచేది కూడా అంతే, మీరు కోచ్ ఆప్షన్ తీసుకొని మీ లైఫ్ మరి మీరు ఎక్కువ మందికి హెల్ప్ చేస్తే ఆ పుణ్యం కూడా నాకే వస్తుందండి. అందుకనే చెప్తున్నాను. లాస్ట్ టైం మీటింగ్ అయితే ఒకళ్ళు వచ్చారు, నేను వైజాగ్ పిలిచాను ఇలాగే మీటింగ్ పెట్టినప్పుడు, అప్పుడు నలుగురు ఐదుగురు వచ్చారు. కానీ ఒకళ్ళు మాత్రం కోచ్ ఆప్షన్ తీసుకొని మనతో పాటు ఉండిపోయారు అనమాట. అలా ఎవరో ఒకళ్ళ లైఫ్ అయితే నేను మారుస్తాను కదా అని నాకు హోప్ ఉందన్నమాట. చాలామంది లైఫ్ మార్చడానికి మనకు ఒక వెల్నెస్ కోచెస్ కావాలి. మీరు ఆ వెల్నెస్ కోచ్ అవ్వాలనుకుంటున్నారు, ఈ ట్రైనింగ్స్ అన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారు. చాలామందికి చాలా బయట చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారనమాట.
అంటే ఇవన్నీ సరిగ్గా చెప్పక, ట్రైనింగ్స్ గురించి చెప్పక, ట్రైనింగ్స్ ఇవ్వక, వాటి అప్డేట్స్ చెప్పక, ఏదో తెచ్చి ఆడ కూర్చోబెట్టి వదిలేసి ఇలా ఉంటుంది. కానీ మాది అలా ఉండదండి. డైలీ మీరు నమ్ముతారో నమ్మరు, ఐదింటికి లేసి మేము జూమ్ కాల్లో ఉంటాం. అంటే ఉదయం ఐదింటికి లెగుస్తాం, ఐదింటి నుంచి ఆరింటి దాకా ఒక కాల్ ఉంటుంది, మోటివేషన్ కాల్ లాగా. అంటే ఆ రోజు మొత్తానికి అసలు ఏం పని చేయాలి, ఎలా చేయాలి, ఏంటి అనేది చెప్తూ ఉంటారనమాట అక్కడ మాకు. అది అయిపోతుంది. ఆరు నుంచి ఏడు దాకా వర్కౌట్స్ చేసుకుంటాం, అది అయిపోతుంది. తర్వాత ఎనిమిదింటి నుంచి తొమ్మిదింటి దాకా న్యూట్రిషన్ క్లాసు. అంటే కస్టమర్స్కి అసలు ఏంటి, what is what, అసలు ఎలా ఏంటి, ఎలా తినాలి, ఏంటి డైట్ ప్లాన్ ఏంటి, what is what అన్నీ ఉంటాయి. తర్వాత పదిన్నరకి మళ్ళీ మేము కొన్ని పనులు చూసుకొని పదిన్నరకి మళ్ళీ టీమ్ కాల్ అని ఉంటుంది. అక్కడ ఎవరు ఉంటారు? ఓన్లీ కోచెస్ మాత్రమే ఉంటాం అనమాట. కోచెస్ అందరం ఏం పని చేసాం, ఎలా చేసాం, ఏంటి, what is what మాట్లాడుకుంటాం. అసలు మీరు ఎలా చెయ్యాలి ఈ పని అనేది మాట్లాడుకుంటాం. అలా నేర్పిస్తాం. మా దగ్గరికి ఎవరైతే వస్తారో వాళ్ళని చక్కగా కూర్చోబెట్టి, ఇలా మీరు అనుకోవచ్చు అక్కడే మా దగ్గరే మేడం ఉంటే మాకు మాకు ఎక్కువ హెల్ప్ చేస్తారు కదా, పక్కనే ఉంటే బెస్ట్. పక్కనే ఉండక్కర్లేదండి బాబు, ఎక్కడున్నా సరే మనం మంచిగా హెల్ప్ చేయొచ్చు. నేను ఎక్కడ ఉంటానో మా కోచ్ ఎక్కడ ఉంటారు. కానీ మరి నేను ఎంత ఎదిగాను కదా, మీరు చూస్తున్నారు కదా నేను ఎంత బాగా గ్రో అయ్యాను అనేది. మీరు కూడా అంతే, మీరు ఎక్కడున్నా నేను ఎక్కడున్నా ఇబ్బంది ఏమీ లేదు. విజయవాడ సరౌండింగ్ పీపుల్ ఈ వీడియో చూస్తుంటే ఇంకా బెస్ట్. నేను అప్పుడప్పుడు డైలీ డైలీ కాదులే కానీ నెలకి ఒక పది సార్లనే విజయవాడ వస్తాను. ఇంకా ఉండే కొద్దీ అక్కడ ఒక న్యూ బ్రాంచ్ ఓపెన్ అవుతుంది, నువ్వు కుదిరితే ఒక ఇరవై సార్లు కూడా వస్తానేమో నెలకి. అంటే ఒక ఇరవై రోజులు అక్కడే ఉండొచ్చు. ఎందుకంటే న్యూ బ్రాంచ్ ఓపెన్ అయితే అక్కడే ఎక్కువ పనులు ఉంటాయి కాబట్టి నాకు బ్రాంచ్ ఓపెనింగ్ ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ ఉంటుంది, ఖచ్చితంగా అక్కడే ఉంటామన్నమాట. ఇలాంటి మంచి కమ్యూనిటీలో జాయిన్ అవ్వాలి, మీరు కూడా మా దగ్గర జాయిన్ అవ్వాలంటే మీరు ఎక్కడి నుంచి అయినా, నాకైతే కాకినాడ నుంచి, బళ్ళారి నుంచి, విజయవాడ నుంచి, నేను ఉండేది పిడుగురాళ్ళ, విజయవాడ నుంచి, మహారాష్ట్ర నుంచి, బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కర్ణాటక నుంచి డిఫరెంట్ నుంచి నాకు కోచెస్ ఉన్నారు. అందరినీ నేను జూమ్లోనే గైడ్ చేస్తాను, మిమ్మల్ని జూమ్లోనే గైడ్ చేస్తాను. కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఎంత మంచి ఫ్యామిలీలో మీరు కూడా యాడ్ అవ్వాలి, ఇంత మంచి ఫ్యామిలీలో యాడ్ అవ్వాలని ఎవరికైనా చెప్పండి, యాడ్ అవ్వాలి. ఇంత మంచి స్వీట్ పర్సన్స్ మీకు కావాలి కోచెస్గా అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇక్కడ స్కూల్ నెంబర్ నాదేనండి. కాంటాక్ట్ అయ్యారు అంటే మీకు కోచ్ ఆప్షన్ ఇచ్చి మంచిగా మిమ్మల్ని ఎడ్యుకేటెడ్ చేయడం జరుగుతుంది అనమాట.